అందరికీ నమస్కారం అండి. చాలామంది ఎంతో డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అయినా కూడా చేతిలో ఒక్క పైసా కూడా నిలవకుండా ఉన్న డబ్బంతా ఖర్చయిపోయి ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమంది చాలా తక్కువ డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అయినా కూడా వారి కుటుంబము సుఖ సంతోషాలతో ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏర్పడే అనేక సమస్యలకు జాతకంలో ఏర్పడే గ్రహదోషాలు, అలాగే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు, తెలిసి తెలియక చేసే తప్పులు ఇవన్నీ కూడా కారణమవుతాయి. ఇలా జీవితంలో ఏర్పడే అనేక సమస్యల నుంచి బయటపడటానికి రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే తమలపాకుతో కొన్ని పరిహారాలు చేసినట్టయితే ఏర్పడిన అనేక సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. తమలపాకుతో ఏ పరిహారాలు చేసినట్లయితే జీవితంలోని సమస్యలన్నీ తొలగింపబడతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా తమలపాకుతో ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభించాలని అందరికీ ఉంటుంది. కానీ ఆ అమ్మవారి అనుగ్రహం లభించాలంటే అంత తేలికైన విషయమేం కాదు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు శుక్రవారం రోజు ఒక తమలపాకు తీసుకొని దాన్ని మంచినీళ్ళతో శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి నువ్వుల నూనెతో కలిపిన సింధూరంతో శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి పటం ముందు ఉంచాలి. ఆ రోజంతా తమలపాకును అలాగే ఉంచేసి మర్నాడు ఉదయము తమలపాకును పారే నీటిలో వేయాలి. ఇలా గనక చేసినట్లయితే మీకు ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇలా గనక చేసినట్లయితే మీకు ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ కూడా హనుమంతుని దయ వలన తొలగిపోతాయి. చాలా కాలంగా డబ్బు సమస్యలు ఉన్నట్లయితే ఒక తమలపాకును రెండు లవంగాలతో కలిపి నేతిలో ముంచి పెనం పైన పెట్టి అగ్నితో కాల్చాలి. ఇలా చేసినట్లయితే మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తొందరలోనే తీరిపోతాయి. ఉద్యోగం కోసం చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్నట్లయితే తమలపాకుతో ఆదివారం రోజు ఇలా చేయాలి. ఒక తమలపాకును తీసుకొని మీరు బయటికి వెళ్లే ముందు జోబులో కానీ పర్సులో కానీ పెట్టుకోవాలి. ఇలా గనక పెట్టుకొని వెళ్ళినట్లయితే మీకు తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ విభేదాలు ఉన్నట్లయితే తమలపాకు మీద కర్పూరాన్ని పెట్టి కాల్చినట్లయితే కుటుంబంలో ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. తమలపాకును చాలా పవిత్రమైనదిగా భావిస్తాము. అందుకే ప్రతి పూజలో కూడా తమలపాకును ఉపయోగించటం జరుగుతుంది. తమలపాకు గౌరీ గణేశుని యొక్క స్వరూపము. పూజలో ఉపయోగించిన తమలపాకును మనం డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పరమశివుడికి తమలపాకులు సమర్పించినట్లయితే కష్టాలన్నీ తొలగిపోతాయి. తమలపాకుతో పాటు ఒక రూపాయి నాణెం ఎప్పుడూ మన దగ్గర ఉంచుకున్నట్లయితే పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడూ మనతోటే ఉంటుంది. దాంతో వ్యాపారము బాగా అభివృద్ధి చెందుతుంది. దేవతలు తమలపాకులో నివసిస్తారని మన పురాణాల్లో చెప్పబడింది. అందువలనే పూజలో తమలపాకును ఉపయోగించటం చాలా పవిత్రమైనదిగా చెప్పబడింది. ఇంట్లో గనక నెగటివ్ ఎనర్జీ తొలగిపోవాలంటే ప్రతిరోజు పూజ చేసేటప్పుడు దేవుడి ముందు తమలపాకులు సమర్పించాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపించటానికి కారణమవుతుంది. లక్ష్మీదేవిని పూజ చేసేటప్పుడు తమలపాకును ఉంచి తమలపాకు పైన ఒక ఎర్రని దారాన్ని అక్షింతలు, కుంకుమ, పువ్వులు, ఇతర పూజా ద్రవ్యాలతో పూజ చేసిన తర్వాత ఈ తమలపాకును బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ సంపద రెట్టింపు అవుతుంది. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నట్లయితే సోమవారం రోజు మనసులో మీ కోరికను తలుచుకొని శివాలయానికి వెళ్ళి శివుని ముందు తమలపాకులు సమర్పించాలి. ఇలా గనక చేసినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయి. కొంతమంది ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగంలో ఎలాంటి పురోగతి ఉండదు. అలాంటి వారు నెయ్యి కుంకుమతో చేసిన స్వస్తిక్ గుర్తును తమలపాకు పైన వెయ్యాలి. స్వస్తిక్ గుర్తుపై ఉంచిన తమలపాకును మరికొన్ని తమలపాకులు ఉంచి చుట్టాలి. ఈ తమలపాకును స్టడీ రూమ్లో పెట్టుకున్నట్లయితే ఉద్యోగంలోనూ చదువులోనూ మంచి విజయాలు సాధిస్తారు. ఉద్యోగం కోసం ఎక్కడికైనా ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు తమలపాకును జోబులో పెట్టుకోవాలి. వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటున్న వారు లాభాలు రావాలంటే శనివారం రోజు ఐదు తమలపాకులు, ఐదు రావి ఆకులను దండగా చేసి ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల వ్యాపారంలో బాగా లాభాలు వస్తాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు మళ్ళీ మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేసి బెల్లాన్ని కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే మీ జీవితంలో ఏర్పడిన అనేక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధతో బాధపడేవారు ఒక్కసారి కనుక ఇలా చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఒక ఐదు తమలపాకులు తీసుకొని ఒక తెల్లని వస్త్రంలో మూటగట్టి ఆ మూటను పారే నీటిలో వేయాలి. ఇలా చేస్తే అప్పుల బాధలన్నీ త్వరలోనే తీరిపోతాయి. ఇక భవిష్యత్తులో అప్పు చేయాల్సిన అవసరము కలగదు. ఏదైనా తీరని సమస్యలతో బాధపడేవారు ఐదు మంగళవారాలు హనుమంతుని ఆలయంలో తమలపాకుల మాలను సమర్పించాలి. ఇలా ఐదు మంగళవారాలు చేసినట్లయితే ఎంత పెద్ద సమస్య అయినా సరే తొందరలోనే తీరిపోతుంది. వాస్తు మనము ఎంత జాగ్రత్తలు తీసుకున్నా అనేక వాస్తు దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. వాస్తు దోషాల వల్ల ఇబ్బందులు పడుతున్నామని అనుకునేవారు ఒక మంగళవారం రోజు ఒక గిన్నెలో నీరు తీసుకొని అందులో కొంచెం పసుపు కలిపి తమలపాకుతో ఇంటి నాలుగు మూలల్లో చల్లాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. తమలపాకుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. తమలపాకుని ఆయుర్వేదంలో కూడా ఔషధంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరుడికి తావుండదు. తమలపాకు గనక మన ఇంట్లో ఉన్నట్లయితే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఏ పని చేపట్టినా కూడా తప్పకుండా విజయం లభిస్తుంది. అదృష్టం కలిసొచ్చి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇంటి ఆవరణలో తమలపాకు చెట్టు కనుక పెరుగుతున్నట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి గ్రహదోషాలు ఉండవు. భూతప్రేత పిశాచులు కూడా ఇంటి దరిదాపుల్లోకి కూడా రావు.
మంగళవారం రోజు ఉదయాన్నే ఎవరూ చూడకముందు ఐదు మిరపకాయలు, ఎనిమిది తమలపాకులను ఒక దారంపై కట్టి షాపుకు తూర్పు వైపున కట్టుకున్నట్లయితే వ్యాపారంలో అభివృద్ధి లభిస్తుంది. మనము వాకిలికి కట్టుకున్న వాడిన ఆకులను ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేయటం వల్ల నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి అన్ని రకాలుగా కూడా లాభాలు రావటం జరుగుతుంది. మీరు ఎంత కష్టపడుతున్నా డబ్బు కనుక నిలవకపోయినట్లయితే ఒక తమలపాకుకు పసుపు రాసి దాన్ని బీరువాలో పెట్టాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి గణేశుడి యొక్క ఆశీర్వచనంతో మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా తమలపాకుతో గనక ఈ పరిహారాలు చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.